Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా నేను పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్క నుంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు తండ్రి. ఈ విధంగా మీ పాదాల చెంతకొచ్చి మిమ్మల్ని స్తుతించి, మహింపరిచి, ఘనపరిచే భాగ్యం ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ కనికరంతో నింపండి. రోజంతట్లో మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మా పని పాటల తోడుగా ఉండండి. ప్రతి విషయంలో సహాయం నుండి మా రాకపోకలను భద్రపరచండి, కాచి కాపాడండి తండ్రి. మీ కృపతో నింపండి తండ్రి. మా మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారో తండ్రి, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డల ఎడల మీ కృప చూపించండి తండ్రి. మీ దయ చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి, మేలుతో నింపండి నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తండ్రి ప్రార్థన అవసరం కోరి ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఎవరికి ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితులు ఉన్నా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు తండ్రి చదువుకుంటూ తండ్రి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి. బాగా చదువుకొని అయ్యా ఉన్నతమైన స్థితికి వచ్చి మీ కొరకు గొప్ప సాక్షులు జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న సహాయం దయచేయండి అయ్యా. మీ కృపతో బిడ్డలు నింపండి నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ఉద్యోగాల కోసం చూస్తున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. ప్రమోషన్స్ కోసం చూస్తున్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన వివాహం కోసం చూస్తున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తగిన జీవిత భాగస్వామి దొరుకుటకు సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు వివాహమైన బిడ్డలు లేకుండా ఉన్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా ఎంతమంది బిడ్డలు నాయన వృద్ధాప్యంలో ఉన్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి తండ్రి. మీ సన్నిధితో ప్రతి ఒక్కరిని నింపండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. నూతన సంవత్సరం దాయకటి ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇంతకాలం కాపాడే మీరు కాచి కాపాడారు. యాభై అనేక సంవత్సరాలతో పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనపరిచే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా నాయన తండ్రి, అయ్యా మరి తండ్రి ఎంతమంది నాయన తండ్రి అయితే వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అయ్యా, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయబడి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నారు. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకొని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ అందరినీ నిరీక్షించేత ఆదరింపబడి నాయన తండ్రి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. సమస్తం మీ చేతుల్లో పెడుతున్న రోజంతా నాయన మీ కృపతో మమ్మల్ని నింపండి, భద్రపరచండి, మీ సన్నిధితో నింపండి తండ్రి. తిరిగి నాయన రాత్రి వేళ ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాకు దయచేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.